అయాచితధనం రచన వసుంధర, చందమామ కథ. పూర్ణయ్య అనేవాడికి దూరపు బంధువు ఒకడు చచ్చిపోతూ ఆస్తిలో పాతిక వేల వరహాల వాటా ఇచ్చాడు. అది తెచ్చుకునేందుకు వాడు పొరుగురు వెళ్ళాడు. అక్కడ వాడి అదృష్టాన్ని చాలామంది మెచ్చుకున్నారు. ఆ మెచ్చుకోళ్ళు అతడిలో అనుమానాన్ని రేకెత్తించాయి. పూర్ణయ్య తన గ్రామానికి తిరుగు ప్రయాణం అవుతుండగా నారయ్య అనేవాడు కలిసి, అయ్యా, మీ ఊళ్ళో ఉండే పుల్లయ్య కూతురు మా అబ్బాయికి నచ్చింది. వచ్చే నెలలో పెళ్లికి ముహూర్తం పెట్టించమని నేను చెప్పినట్టు ఆయనకు చెప్పండి అన్నాడు. సరేనని పూర్ణయ్య ఆయాచితంగా తనకు లభించిన పాతిక వేల వరహాలతో ఇంటికి వెళ్ళి ఆ డబ్బును రహస్యంగా ఒకచోట పాతిపెట్టాడు. తర్వాత వాడు పుల్లయ్య ఇంటికి వెళ్ళి, నా అంత దురదృష్టవంతుడు ఈ ప్రపంచంలో ఉండడు. కష్టపడి బతికేవాడికి ఆయాచితంగా పాతిక వేల వరహాలు వచ్చాయి కదా, బోలెడు పొలం కొనుక్కుని సుఖంగా జీవించవచ్చును అనుకున్నాను. కానీ దారిలో నన్ను దొంగలు దోచేశారు. దాంతోపాటు నేను కూడబెట్టుకున్న డబ్బు నూరు వరహాలు పోయాయి. ఇప్పుడు రోజులు ఎలా గడుస్తాయో తెలియడం లేదు అంటూ లబోదిబోమన్నాడు. పుల్లయ్య జరిగిన దానికి బాధపడి, ఇంతవరకు నీకు నాకు అట్టే స్నేహం లేదు, మనం బంధువులము కాదు, నీ డబ్బు పోయిన విషయం నాతో ఎందుకు చెప్పుకుంటున్నావు అని అడిగాడు. అప్పుడు పూర్ణయ్య, అయ్యో, నా గొడవలో పడి అసలు విషయం మరిచేపోయాను. నీకో శుభవార్త, నీ కూతురుకు పెళ్లి కుదిరింది అని నారయ్య చెప్పమన్న సంగతి చెప్పాడు. మల్లయ్య ఎంతో సంతోషంగా, ఇంత మంచి వార్త తెచ్చావు, నీకు నేను ఏ విధంగా సహాయపడగలను అన్నాడు. నాకు ఒక నూరు వరహాలు అప్పుగా ఇవ్వు, ఒక ఏడాదిలోగా నీ అప్పు తీర్చేస్తాను అన్నాడు పుల్లయ్య. నూరు వరహాల బాకీ తీర్చడానికి ఏడాది కావాలా అన్నాడు పుల్లయ్య ఆశ్చర్యంగాను అనుమానంగాను. విను పుల్లయ్య, పాతిక వేల వరహాల ఆస్తి కలిసొచ్చిందనంగానే నాలో ఎన్నో ఆశలు రేగాయి. బోలెడు పొలం కొనుక్కుని సొంతంగా వ్యవసాయం చేయాలనుకున్నాను. ఆ డబ్బు పోయినా ఇప్పుడు సొంతంగా వ్యవసాయం చేయాలని నాకు పట్టుదలగా ఉన్నది. నిన్ను అడిగినట్టే నలుగురిని తలో నూరు వరహాలు అడిగి నాలుగు ఎకరాల భూమి కొనుక్కోవాలనుకుంటున్నాను అన్నాడు పూర్ణయ్య. పొలం సరిగ్గా పండకపోతే ఏం చేస్తావు అన్నాడు పుల్లయ్య. రెండు వేల వరహాలు ఖరీదు చేసే ఇల్లుంది నాకు, ఆ ఇల్లు అమ్మేసి బాకీలు తీర్చేస్తాను అన్నాడు పూర్ణయ్య. ఇంటి విషయం వినగానే పుల్లయ్యే కాదు, ఇంకా చాలామంది పూర్ణయ్యకు ధైర్యంగా అప్పిచ్చారు. పాతిక వేల వరహాలు పోగొట్టుకున్నాడన్న జాలి కొద్దీ కూడా కొందరు వాడికి సాయపడ్డారు. పూర్ణయ్య నాలుగు ఎకరాల పొలం కొనుక్కుని కష్టపడి పనిచేయసాగాడు. వాడి శ్రమ చూసి ఊళ్ళో అంతా పట్టుదలంటే పూర్ణయ్యదే అని మెచ్చుకున్నారు. ఆ ఏడాది పంటలు బాగా పండాయి. పూర్ణయ్యకు అందరికంటే బాగా దిగుబడి వచ్చింది. చేసిన అప్పుల్లో మూడొంతులు తీర్చేశాడు. వాడు నిజాయితీ పరుడు కావడం వల్ల, హామీగా ఇప్పుడు ఇంటితో పాటు పొలం కూడా ఉండడం వల్ల ఎవరూ వాణ్ణి డబ్బు కోసం ఒత్తిడి చేయలేదు.
రెండో సంవత్సరం గడిచేసరికి పూర్ణయ్య పాత బాకీలన్నీ పూర్తిగా తీర్చేయడమే కాక మరొక ఎకరం భూమి కూడా కొన్నాడు. వాడి కృషికి ముచ్చటపడి ఆ ఊరి రైతొకడు తన కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. పూర్ణయ్య భార్య పేరు గౌరి. పెళ్ళయ్యాక గౌరి వాడితో, మొదట్నుంచి నువ్వంటే నాకు ఇష్టమే, నువ్వు లేని వాడివని మా నాన్న నువ్వంటే ఒప్పుకోలేదు. నీకు పాతిక వేల వరహాల ఆస్తి కలిసిందని తెలియగానే ఆయన నిన్ను అల్లుణ్ణి చేసుకునేందుకు ఇష్టపడ్డాడు. కానీ నువ్వు ఆ డబ్బు పోగొట్టుకున్నావని తెలిసి అజాగ్రత్త పరుడు అని మళ్ళీ నిన్ను వదులుకున్నాడు. కానీ నువ్వు స్వయం కృషితో కష్టపడి పైకి వచ్చావుగా, అందువల్ల మన పెళ్లి జరిగింది. అయితే నాదొక్క సందేహం అని అడిగింది. చెప్పు, ఏమిటా సందేహం అని అడిగాడు పూర్ణయ్య. ఇల్లు నీకు ఎన్నాళ్ళ నుంచో ఉన్నది. చాలా కాలం నువ్వు అందరి పొలాల్లోనూ పనిచేశావు. మొదట్లోనే అప్పు చేసి పొలం కొనుక్కోవాల్సింది, అలా ఎందుకు చేయలేదు? పోయిన డబ్బు నీలో పట్టుదలను పెంచిందా, లేక డబ్బు పోయింది కాబట్టే ఊళ్ళో వాళ్ళు జాలిపడి నీకు అప్పు ఇచ్చారా అని అడిగింది. భార్య ప్రశ్నకు పూర్ణయ్య నవ్వి, అసలు విషయం ఎవరికీ తెలియదు, అర్ధాంగివి కాబట్టి నీకు నిజం చెబుతున్నా విను. పాతిక వేల వరహాలతో పాటు పుల్లయ్య కూతురుకు పెళ్లి కుదిరిందన్న కబురు కూడా నేను మోసుకురావాల్సి వచ్చింది. వాడి కూతురు పెళ్లికి పదివేల వరహాల దాకా ఖర్చు అవుతుందని నా అంచనా. ఆ పరిస్థితుల్లో పుల్లయ్య నన్నే అప్పడిగి ఉండేవాడు. వాడికి నాకు పెద్దగా పరిచయం ఏమీ లేదు. అయినా నేను డబ్బు లేదంటే వాడే కాదు, ఊళ్ళో వాళ్ళెవరూ కూడా నన్ను హర్షించరు. ఎందుకంటే నాది కష్టపడి సంపాదించుకున్న డబ్బు కాదు, ఆయాచితంగా వచ్చిన సొమ్ము. అదంటే ఎవరికైనా లోకువే. పుల్లయ్యే కాకుండా ఇంకా ఎవరైనా నన్నప్పుడు అడిగి లేదంటే ఆగ్రహించవచ్చు. ఆయాచితంగా వచ్చిన డబ్బని ఎవరూ ఒక పట్టాన అప్పు తీర్చరు కూడా. అందుకే డబ్బు పోయిందని అబద్ధం చెప్పాను అన్నాడు. గౌరి ఆశ్చర్యంగా, నీకు ముందు చూపు చాలా ఎక్కువ. అయితే నువ్వు నిజంగా కష్టపడి సంపాదించిన డబ్బుతో బాకీలు తీర్చలేదా? నీకు కలిసి వచ్చిన సొమ్ములోంచే రహస్యంగా తీసి వాడుతూ ఉండేవాడివా అని అడిగింది. అదేం కాదు, నా బాకీలన్నీ కష్టపడి సంపాదించిన డబ్బుతోనే తీర్చాను. నా స్వయం కృషి మీద నాకు నమ్మకం ఉన్నది. ఇదివరలో అయితే అప్పు చేయడానికి భయంగా ఉండేది. దురదృష్టం కొద్దీ పంటలు సరిగా పండకపోతే బాకీలు తీర్చడానికి ఉన్న ఒక్క ఆధారమైన ఇల్లు అమ్ముకోవాలి. పాతిక వేల వరహాలు నాకు అప్పు చేసే ధైర్యాన్ని ఇచ్చాయి. ఆ ధైర్యంతో నేను కష్టపడి పనిచేశాను. అందువల్ల ఆయాచితంగా వచ్చిన డబ్బు పోలేదు, ఊళ్ళో నాకు గౌరవం పెరిగింది. నా శక్తియుక్తుల మీద నాకు నమ్మకం కలిగింది. నీ వంటి ఉత్తమ ఇల్లాల్ని భార్యగా పొందగలిగాను అన్నాడు పూర్ణయ్య సంతోషంగా. నీలో ముందు చూపుంది, సోమరతనం లేదు. ఆయాచిత ధనాన్ని నీలా ఉపయోగించుకోగలిగిన వాడికి జీవితంలో ఎదురుండదు. నిన్ను భర్తగా పొందడం నా అదృష్టం అన్నది గౌరీ. ఆ తర్వాత నుంచి పూర్ణయ్య పట్టిందల్లా బంగారమే అయింది. అయినప్పటికీ వాడు స్వయం కృషిని వీడకుండా ఆదర్శప్రాయంగా ఉండే జీవితం గడిపాడు.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.